జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము పదకొండవ అనువాదము. ఆత్మభావం మీరు కొందరికే గాని అందరికీ ఇవ్వడం లేదు కనుక మీకు రాగద్వేషాలున్నట్లే కదా అంటే సమాధానం, ఎవరు ఏ ప్రకారంగా ప్రయోజనం ఫలం కోరి సేవిస్తే వారిని అదే ప్రకారం కోరిన ఫలమిచ్చి అనుగ్రహిస్తున్నాను. వారు మోక్షం కోరడం లేదు కనుక. ఎవడైనా మోక్షము ఫలము రెండూ ఒకేసారి కోరడం జరగదు కదా. కనుక ఎవరు ఏ ఫలం కోరితే వారికి ఆ ఫలం ఇస్తున్నాను. ఏ ఫలము కోరని జ్ఞానాధికారం కల ముముక్షువులకు జ్ఞానం ఇస్తున్నాను. మోక్షం కోరి సన్యాసించిన జ్ఞానులకు ముక్తినిస్తున్నాను. అర్తుల అర్తిని తొలగిస్తున్నాను. ఈ విధంగా ఎవరు ఏ విధంగా చేరితే వారిని అదే విధంగా అనుగ్రహిస్తున్నాను అని అర్థం. అంతేకాని నాకు ఎవరి మీద రాగద్వేషాలు లేవు, మోహము లేదు. సర్వస్థల యందు ఉన్న ఈశ్వరుడైన నా మార్గాన్నే మానవులు అన్ని విధాలుగా అనుసరిస్తున్నారు. ఏ ఫలం కోరి అధికారం ఉన్న ఏ కర్మల యందు ఎవరు ప్రవర్తిస్తున్నారో ఆ మానవులు గురించి ఇక్కడ చెప్తున్నాడు. జై శ్రీరామ్.